ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 30వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం ఆరోగ్యంలో అనుకూలమైన మార్పుల్ని తీసుకువస్తుంది. అయితే మీరు ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని బయట ఆహారం తినకుండా ఉండాలి, జాగ్రత్త పెట్టాలి. అలాగే ఈ సమయంలో మీరు రుణాలు అడిగిన వారికి డబ్బు ఇవ్వడం మానుకోవాలి. లేకపోతే మీరు ఇచ్చిన డబ్బు ఎప్పటికీ మీ దగ్గరికి రాదు. కాబట్టి మీరు మీ ఖర్చుల్ని ఎక్కువగా పెంచకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి మరియు ప్రతి లావాదేవీ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కుటుంబ వాతావరణంలో భంగం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ బిజీ పనుల నుండి సమయాన్ని వెచ్చించడం ద్వారా మీ ఇంటి మరియు కుటుంబ సభ్యుల్ని పరిష్కరించేందుకు ప్రయత్నించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం మొత్తం కుటుంబంలో ఒత్తిడి మరియు ఉద్రిక్తత కారణంగా మీరు మానసికంగా చాలా ఆందోళన చెందుతారు. అలాగే ఈ సమయంలో నక్షత్రాలు పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటాయి. దీనితో మీ వృత్తిలో మీకు చాలా అదృష్టం ఉంటుంది. ఇంకా మీరు గత చాలా రోజులుగా ఒక విదేశీ పాఠశాల లేదా కళాశాలలో ప్రవేశం కోసం ప్రయత్నించినట్లయితే ఈ వారం కొద్దిగా వేచి ఉండాలి. మీ స్వభావంలో వశకతను కలిగి ఉండడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. మీ టాలెంట్ మరియు ఇమేజ్ స్పష్టంగా బయటకు వస్తుంది. పథకాల అమల్లో ఎదురవుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. తెలివిగా సమస్యకి పరిష్కారం కనుగొంటారు. సమర్థత కారణంగా మీరు గొప్ప విజయాల్ని పొందవచ్చు. దగ్గరి బంధువులతో పార్టీ చేసుకోవచ్చు. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. వ్యవసాయం, చిన్న తరహా పరిశ్రమలతో అనుబంధం ఉన్నవారు ప్రయోజనాలు పొందుతారు. ఇంటి పునర్నిర్మాణం మరియు అలంకరణ కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ఆది సోమవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. బుధ శుక్రవారాల్లో బలహీనత వంటి సమస్యలు రావచ్చు, కావున జాగ్రత్త. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం నాడు పేదవారికి దానం చేయండి మరియు ప్రతిరోజు ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 3వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.